హాయ్, అందరికీ నమస్తే. నేను మీ RBR Palle Ruchulu. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. మన RBR పల్లె రుచుల్లో భాగంగా ఈరోజు BEETROOT రోటి పచ్చడి తయారు చేస్తున్నాను. నేను BEETROOT రోటి పచ్చడి, నిల్వ పచ్చడి తయారు చేస్తున్నాను. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ 2 ఈ సైజు బీట్రూట్ 2 తీసుకున్నాను. అలాగే ఒక 20-25 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఒక 10-15 పచ్చిమిర్చి, 15 పచ్చిమిర్చి, 20 ఎండుమిరపకాయలు, రుచికి సరిపడా ఉప్పు, కరివేపాకు, చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, ఒక 7 ఎల్లిపాయలు, ఒక 7, అలాగే పసుపు, జీలకర్ర, నూనె. మన బీట్రూట్ నిల్వ రోటి పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. ఇప్పుడు నేను వీటి అన్నిటిని ఎలా చేస్తాను, ఏ విధంగా చేస్తానో మీరు చూసేస్తారు కానీ రండి. ఈ బీట్రూట్ మన శరీరంలో రక్తం తక్కువగా ఉండే వాళ్ళు తింటే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది ఎక్కువ మనిషి తినేలేదు. దీన్ని ఎక్కువ వారంలో ఒక రోజన్నా తినేటట్లు చేసుకుంటే ఇది చాలా అంటే చాలా హెల్తీ ఫుడ్ ఇది బీట్రూట్. దీన్ని వాడటం వల్ల మనకి ఎంతో మంచి ఆరోగ్యానికి. చాలా మనిషి ఎక్కువగా తినేలేదు. దీన్ని ఇష్టంగా తయారు చేసుకుని తినండి, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నేను రోటి పచ్చడి చేస్తాను. ఎలా చేస్తానో మీరు కూడా చూసేస్తారండి. ఈ బీట్రూట్ అనేది ఇది ఎక్కువ భూమిలో పండుతుంది కాబట్టి దీంట్లో ఎక్కువగా మట్టి ఉంటుంది కాబట్టి దీన్ని 3-4 సార్లు బాగా శుభ్రంగా కడుక్కోవాలి. చాలా నీట్గా 3-4 సార్లు శుభ్రంగా కడిగి ఈ పైన పొట్టన్ని కత్తిలో తీసేసి దీన్ని చిన్న చిన్నగా ముక్కలు చేసుకొని దీన్ని ఎలా తయారు చేస్తానో మీరు చూస్తురండి. అంటే 3-4 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇది భూమిలో పండేది కాబట్టి మట్టి ఉంటుంది. ఆ మట్టిని అంతా శుభ్రంగా కడిగి శుభ్రం చేసుకోవాలి. చేసుకొని పైన పొట్టంతా కోసేసి సన్నగా ఉప్పులు చేసుకొని దీన్ని ఎలా తయారు చేస్తానో చూపిస్తాను. బీట్రూట్ వచ్చి మన హెల్తీకి మంచి ఫుడ్ ఇది. మన ఆరోగ్యానికి చాలా మేలు చేసే బీట్రూట్ ఇది. రక్తం తక్కువ ఉన్న వాళ్ళకి రక్తం అభివృద్ధి జరుగుతుంది. దీన్ని తినడం వల్ల రక్తం మనకి ఎక్కువగా వృద్ధి చెందుతుంది. అలాగే ఈ బీట్రూట్ చాలా చాలా హెల్తీ ఫుడ్. వారంలో ఒక్కరోజైనా మీరు తినండి, ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోండి. రక్తం తక్కువ ఉన్న వారికి మంచి హెల్తీ ఫుడ్ ఇది. ఓకేనా? మొత్తం శుభ్రంగా కడిగి ఈ మాత్రం తరిగి పెట్టుకోవాలి. మన బీట్రూట్ రొట్టె పచ్చడికి ఇలా శుభ్రంగా కడిగి దీన్ని సన్నగా ముక్కలు చేసుకొని దీన్ని బాగా శుభ్రంగా నేను ఎలా తయారు చేస్తానో మీరు చూసేస్తారు కానీ రండి. మనకు కావాల్సిన బీట్రూట్ రొట్టె పచ్చడికి బీట్రూట్ ఈ మాత్రం 2 తీసుకుంటే సరిపోతుంది. సన్న ముక్కలుగా తరుక్కోవాలి.
ఈ మాత్రం ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా ముక్కలు కోసి ఉంచుకోవాలి. అలాగే అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పచ్చిమిర్చి, ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు, ఒక 20 ఎండుమిరపకాయలు, ఒక 15 పచ్చిమిరపకాయలు. రెండు కలపడం వల్ల ఇది తీగ ఉంటుంది కాబట్టి బీట్రూట్ కొంచెం కారం ఎక్కువే పడుతుంది. సరిపడా వెలిగించుకొని ఈ మాత్రం బాణలి పెట్టుకోవాలి. స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ముందుగా చేసి పెట్టుకున్న ఎండుమిర్చి వేసుకోవాలి. ముందుగా పట్టుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. బాగా దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయల్ని ఒక ఏడు కలుపుకోవాలి. ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. బీట్రూట్లన్నింటినీ సిమ్లో పెట్టుకొని వీటన్నిటిని బాగా మగ్గనిచ్చుకోవాలి. వీటన్నిటిని బాగా ఉడికించుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు. వీటిని ఇలా బాగా వేయించుకొని మూత పెట్టి కాసేపు మగ్గనిచ్చుకోవాలి. వీటన్నిటిని ఇలా పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇలా సిమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చింతపండుని కూడా ఇందులో కలుపుకోవాలి. ఇలా పీసులు పీసులుగా చేసి వేసుకోవాలి. మూత పెట్టి బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇందులోకి ఇప్పుడు కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. ఇలా నీరు ఆవిరయ్యేంత వరకు వేయించి మాత్రం వేయించుకొని వీటిని దింపుకొని చల్లార్చి రోట్లో రుబ్బుకుంటే ఎంతో సింపుల్. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎండుమిరపకాయ, జీలకర్ర, వెల్లుల్లి వీటన్నిటిని రోట్లోకి వేసుకొని బాగా దంచుకోవాలి. ఇది వెల్లుల్లి తినకుండా ఉండేవాళ్ళు ఈ జాగాలో ఇంగు కూడా యాడ్ చేసుకోవచ్చు. వెల్లుల్లి తినే వాళ్ళు అయితే వెల్లుల్లి వేసుకోవచ్చు, వెల్లుల్లి అవసరం లేదంటే ఇంగు వేసుకోవచ్చు, అది ఆప్షనల్. ఈ మాత్రం దంచుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బీట్రూట్ని ఇందులో కలుపుకోవాలి. ఈ మాత్రం దంచుకోవాలి. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బీట్రూట్ని వేసుకోవాలి. రుబ్బుకోవాలి.
ఇలా బాగా నున్నగా రుబ్బుకోవాలి. ఇలా మెదిగించుకున్నప్పుడే మన రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. ఇది కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఉప్పు కాస్త కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. మళ్ళీ చూసి వేసుకోవచ్చు. నేనైతే ఈ మాత్రం వేసుకున్నాను. ఇలా బాగా రుబ్బుకోవాలి. ఇది మాత్రం రుబ్బుకొని మన బౌల్లో సర్వ్ చేసుకొని వేడి వేడి అన్నంలో తినేయాలి. తాలింపు ఫస్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు వేసుకునే అవసరం లేదు. ఆప్షనల్, మీకు కావాలంటే మళ్ళీ ఇంకా ఒకసారి వేసుకోవచ్చు. వీటిని బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడం. సింప్లీ టేస్టీ టేస్టీ మన రోటి పచ్చడి రెడీ. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర మాత్రం, 2 ఎండుమిర్చి ఆప్షనల్ అది. కొద్దిగా ఒక 4 రెమ్మలు కరివేపాకు చల్లారించుకొని మన బీట్రూట్ పచ్చడిలో కలుపుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ మన BEETROOT రోటి పచ్చడి రెడీ. మనం చల్లారించుకున్న పోపుల్ని మన బీట్రూట్ దీంట్లోకి కలుపుకోవాలి. ఇది పోపులు మీ ఆప్షను, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే అలాగే తినేయచ్చును. నాకైతే పోపులు వేసుకుని తింటే బాగుంటుందని పోపులు పెట్టుకున్నాను. ఇంకే ఆలస్యం ఎందుకు, వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని మన ఈ రోటి పచ్చడిని తినేస్తే చాలా హెల్దీ ఫుడ్ ఇది. రక్తం తక్కువ ఉన్న వాళ్ళకి పుష్టిగా రక్తం బాగా వస్తుంది. చాలా అంటే హెల్త్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఇంట్లో ఒకసారి నేను ఇప్పుడు ఎలా చేశానో అలాగే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. చాలా అంటే చాలా ఎమ్మి ఎమ్మిగా చాలా సూపర్గా పుల్ల పుల్లగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మన BEETROOT రోటి పచ్చడి రెడీ. వేడి వేడి అన్నం రెడీ. ఓకే, మన BEETROOT రోటి పచ్చడి రెడీ అయింది. వేడి వేడి అన్నం రెడీ అయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, గుమ్మగుమ్మలాడుతూ ఉంది. చూసారుగా ఇప్పుడు నేను ఎలా చేశానో, మీరు అలాగే ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. తినేదానికి మాత్రం చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది BEETROOT రోటి పచ్చడి అన్నం. వారం రోజులు నిల్వ ఉంటుంది పచ్చడి అది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీకు చాలా బాగుంటుంది, ట్రై చేస్తుండండి.
చాలా అంటే చాలా సూపర్గా ఉంది. చాలా బాగా కుదిరింది. ఉప్పు, కారాలు, మసాలాలు, పుల్ల పుల్లగా, ఆ జీలకర్ర ఫ్లేవరు చాలా అంటే చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. తినని వారు కూడా చాలా ఇష్టంగా తింటారు దీన్ని. చాలా అంటే చాలా బాగుంది. రోటి పచ్చడి రోటి పచ్చడే అద్భుత. రోట్లో రుబ్బినేదానికి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, అంత పర్ఫెక్ట్గా కుదిరింది నాకు ఈరోజు. చూసారుగా, నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ BEETROOT రోటి పచ్చడిని ఈరోజు నేను ఎలా తయారు చేశానో మీరు అలాగే తయారు చేసి పిల్లలకి పెద్దోళ్ళకంటే చాలా అంటే చాలా ఇష్టంగా ఉంటుంది. ఒక వారం రోజులు కూడా నిల్వ ఉంటుంది. ఇప్పుడు నేను ఎలా చేశానో ఈ విధంగా మీరు చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. అలాగే మన RBR Palle Ruchuluని ఎలా ఆదరిస్తున్నారో అలాగే ఆదరించి నన్ను ఇంకా ముందు ముందుకు పంపించాలని ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఓకే, మరి ఒక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. Okay, done, bye.